జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. honey Johnson, ఓ మీకు తెలియదు కదా, honey Johnson అంటే పాస్టర్. అడిగి honey Johnson అని కొడితే యూట్యూబ్లో రాదు, మరుగుదొడ్డి పాస్టర్ అని కొడితే వాడి పేరు వస్తుంది. వాడు చాలా ఎక్కువ చేస్తున్నాడు, చాలా ఓవర్గా మాట్లాడుతున్నాడు హిందూ ధర్మం గురించి, హిందూ గ్రంథాల గురించి చాలా ఓవర్గా మాట్లాడుతున్నాడు. ఇంతకీ తీరా అసలు వాడికి ఏమన్నా తెలుసు అంటే వాడికి అస్సలు తెలీదు. ఆఖరికి నాలాంటి వాళ్ళతో కూడా ఫోన్లో మాట్లాడడానికి భయపడి ఫోన్లో ఏమో ఇంకా బ్లాక్లో పెట్టేసుకుంటున్నాడు. ఎందుకంటే మన రాధా మనోహర్ దాస్ గారు విజయవాడ వరదల్లో హెల్ప్ చేశారు కదా, అక్కడ ఆయన సంబంధం లేని ఒక విషయాన్ని కూడా బిస్కెట్ ప్యాకెట్ గురించి అక్కడ ఏమీ జరగలేదు. ఒక ఆవిడ మీదకి వెనకున్నారు అక్కడ, మరి అక్కడ సందర్భం ఎలాగుంటుంది, మధ్యలో నీరు పడవలో ట్రాక్టర్లో వెళ్తున్నారు, ఇటు ఇటు వాటరు పైనుంచి ఉన్నారు, వాళ్ళు దిగరు వీళ్ళు వెళ్ళరు, ఎలాగ మరి ఉంటుంది అక్కడ, ఎవరికి దొరికిన కాడికి వాళ్ళకి అందించుతున్నారు. అందులో ఈయన వెనకున్న రాధా మనోహర్ గారు వెనకున్న ఒక అబ్బాయి అవతల ఆవిడకి ఇలా బిస్కెట్ ప్యాకెట్ ఇసిరాడు. ఇసిరితే జస్ట్ అసలు క్లోజప్లో వీడియో చూపించాడు ఈ మరుగుదొడ్డిగాడే. ఆవిడ ఇలా జస్ట్ ఇలా పడితే ఇలా తీసుకొని మామూలుగా తీసుకుంది, ఆవిడ బాగానే ఉంది. వాటి గురించి వీడు రాధా మనోహర్ దాస్ గారి మీద వీడియో చేసేసి ఆయన తినడం మొదలు పెట్టాడు అనమాట. ఆ వీడియో అయిపోయిన వెంటనే నేను ఇక్కడ ఫోన్ చేశాను ఈ మరుగుదొడ్డి గడికి. ఫోన్ చేస్తే పెద్ద పెద్ద నోరు పెట్టేసి, అదేటమ్మా అలా చెయ్యొచ్చా, దగ్గరికి వెళ్ళి ఇవ్వాలి, పోనీ ఈడేమైనా చేశాడు కొంచెం సహాయం చేసిన వాళ్ళకి అంటున్నాడు. వెనక ఆయనకు కూడా సంబంధం లేదు. ఆ తీసుకున్న ఆ వీడియో కూడా మీరు ఒకసారి చూడండి, అందులో ఏమీ ఉండదు, వీడు ఊరికే పెట్టుకున్నాడు అనమాట ఆ వీడియో. ఆ తర్వాత నేను ఫోన్ చేస్తే ఏదో బిల్డప్ ఇచ్చాడు, మాట్లాడాడు, నేను ఊరుకోలేదు. అందులో ఏముంది, అందులో నువ్వే క్లోజప్లో చూపించావు కదా, అందులో ఏముంది అసలు, ఏం జరిగిపోయింది అక్కడ ఘోరం, ఎందుకు అలా చూపించావు, వాళ్ళ మీద ఏదో కత్తులు ఇసిరేసినట్టు ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్, ఆ బిస్కెట్ ప్యాకెట్ వాళ్ళు ఇసిరారు, ఇలా పైకి ఇసురుతున్నారు, అన్ని ఇసురుతుంటే ఒక ఆవిడ ఇలా క్యాచ్ పట్టుకుంటే ఇక్కడ తగిలింది, తగిలి ఆవిడ బాగానే ఉంది. వీడు వాటి కోసం వీడియో చేస్తాడు. ఆ తర్వాత నేను ఫోన్ చేసిన తర్వాత అక్కడితో అయిపోయింది, నేనేదో అన్నాను, వాడేదో నాతో మాట్లాడలేక ఫోన్ కట్ చేస్తాడు, అది అయిపోయింది. ఇందాక ఈ వీడియో ఒకటి ఫోన్ కాల్ వీడియో ఎవరితోనో మాట్లాడుతున్నాడు, వీడియో ఒక మనిషిని క్రియేట్ చేసేసి వీడికి ఏదో పెద్ద తెలిసినట్టు, వీడు మనిషే కదా, ఆడేం మాట్లాడట్లేదు, ఈడే వాక్కుంటున్నాడు అనమాట. హిందూ ధర్మం గురించి తిట్టడం మొదలు పెట్టాడు వీడు, ఏదో పెద్ద పురాణాలు ఇతిహాసాలు తెలిసినట్టు వీడి గురించి వీడికి ఏదో పెద్ద తెలిసినట్టు, అవతల వీడు మనిషే కదా కాముగా అబ్బా దెబ్బ జబ్బా అన్నట్టు మాట్లాడుతున్నాడు. అంతా ఒక సెట్టింగ్ అనమాట ఈ pastors అంటే. మధ్యలో స్టేజ్ మీద ఉండి పేర్లు పెట్టి పిలవడం, స్టేజ్ మీద ఉండి పేర్లు పెట్టి ఎలా పిలుస్తారు, వీళ్ళ మనుషులే అటుపక్క ఇటుపక్క ఒకరు కూర్చుంటారు, మెసేజ్లు పెడతారు వాళ్ళ పేరు అది కనుక్కొని. ఈడేమో కొత్త పేరు పిలిచినట్టు బిల్డప్ ఇస్తారు, వాళ్ళేమో అమ్మో నా పేరు ఎలా తెలిసిపోయింది ఈ పాస్టర్ కానీ ఆ ఇళ్ళలో ఆశ్చర్యం, అంత ఒక డ్రామా అనమాట. ఇంక వీడు ఒక మనిషిని సెట్ చేసుకున్నాడు కదా ఫోన్ కాల్లో. అయితే నేను ఆ ఫోను వింటున్నాను, నాకు ఆ ఫోన్ కాల్ వింటున్నాను, నాకు మధ్యలో వీడియో అవ్వకముందే నాకు విపరీతమైన కోపం వచ్చి వెంటనే ఆ వీడియో ఆపేసి వీడికి ఫోన్ చేశాను. ఇంతకుముందు నేను చేశాను కదా రాధా మనోహర్ దాస్ గారి గురించి, వీడికి నా నెంబరు ఐడెంటిఫై చేసుకున్నాడేమో, నా నెంబర్ బ్లాక్లో పెట్టేశాడు. వాడి గురించి మాట్లాడదామని, నీకేం తెలుసురా హిందూ ధర్మం గురించి వాగుతాను, ఒక మనిషిని పెట్టేసి సెట్టింగ్ చేసుకొని వాడేది అవతల నుంచి వాడేం మాట్లాడట్లేదు అని వీడు వాక్కుంటున్నాడు అనమాట. ఇది చాలా ఎక్కువ అవుతుంది. ఇంకా రేపు డిబేట్లో, రేపు 3వ తారీఖు డిబేట్ ఉంది కదా మా కరుణాకర్ గారికి, లలితకి, వేరే pastors కి. వీడికేమో కరుణాకర్ గారు వీడికి ఇన్వైట్ చేశారు. అయితే వీడే వద్దనేసాడట. ఎందుకంటే వీడు శ్రేయోభిలాషులు ఉన్నారు కదా, నువ్వు శివశక్తి దగ్గరికి డిబేట్కి వెళ్ళావంటే నువ్వు అటు నుంచి ఇటు రావు, ఇంకా నీకు అసలు ఏమీ తెలియదు, వేస్ట్ అని చెప్పేసి వీడు శ్రేయోభిలాషులు వీడికి ముందే జాగ్రత్తలు చెప్పారట. ఇంక రేపు డిబేట్కి అయితే వీడు రాడు, జడిసిపోయాడు. వీడెందుకు జడిసిపోయాడు అంటే ఆఫ్టర్ ఆల్ నేను మామూలు ఫోన్ కాల్, నా ఫోన్ కాల్ వీడు బ్లాక్ లిస్ట్లో పెట్టేశాడు, నా నెంబరే. వీడు ఎవరితో మాట్లాడగలడు? వీడు మా ధైర్యం లేదు, మ్యాటర్ లేదు, సబ్జెక్ట్ లేదు, బైబిల్లో ఏమీ లేదు. ఏమీ లేదు మీరు ఏం మాట్లాడతారు? ఎంత మీరు గింజుకున్నా మీకు సబ్జెక్ట్ లేదు అసలు. ఇప్పుడు ఆ జాన్ పాల్ కూడా వచ్చే డిబేట్కి అబ్బా దెబ్బ అనుకొని ఆడు వెళ్ళిపోయాడు. నాకు రాదు, తెలీదు, మర్చిపోయాను, ఆడికి ఇది ఒకటే తెలుసు. ఈ 3 మొక్కలు పట్టుకొని వెళ్ళిపోతాడు ఆ డిబేట్కి. ఇప్పుడు ఈడుకేమో ఈడు శ్రేయోభిలాష, నువ్వు ఎళ్లకు కరుణాకర్ డిబేట్కి, నువ్వు అటు నుంచి ఇటు మరి రావు అనేసరికి నువ్వు భయపెట్టేసరికి వీడికి డ్రాప్ అయిపోయాడు. వాళ్ళైతే రావద్దని అనలేదు, అది మెసేజ్ కూడా పెట్టారు. అది వీడు బతుకు. వీడు మామూలు సాధారణ వాళ్ళకే వీడు ఆన్సర్ ఇవ్వలేడు. వీడు మొహానికి డిబేట్లు ఒకటి, హిందూ ధర్మం గురించి ఇప్పుడు లైవ్లో నేను ప్రజెంట్ ఇప్పుడు మాట్లాడుతున్నాను కదా, లైవ్ చూసి ఇప్పుడు నేను వీడియో పెడుతున్నాను. వాడు లైవ్లో తిడుతున్నాడు మన హిందూ ధర్మం గురించి, లైవ్లో తిడుతున్నాడు వాడు. ఈ దొంగ నా కొడుకు, మరుగుదొడ్డుగాడు, ఈ లేవటర్లు కడుక్కున్నాడు, ఈ బాత్రూమ్లు కడుక్కున్నాడు, పనికిమాలి ఎదవ మరుగుదొడ్డుగాడు. ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదానితో మాట్లాడలేక నెంబర్ బ్లాక్ చేసుకున్నాడు. ఈడేం పాస్టర్, ఈడేం పనికి మాలినాడు, మరుగుదొడ్డి అన్నందుకు ఈడు నిరూపించుకున్నాడు అనమాట మరుగుదొడ్డుగాడు. ఈ మరుగుదొడ్డుగాడికి నేను ఇప్పుడు 3 సార్లు ఫోన్ చేశాను, వీడితో మాట్లాడదామని, ఏట్రా పేలుతారు ఎక్కువ చేస్తున్నావు అనేసి. ఆడు ఫోన్ బ్లాక్, నా నెంబర్ బ్లాక్లో పెట్టేశాడు ఎదవ. అంత పనికిమాలిన యాదవ నువ్వు, నీకెందుకురా గ్రంథాల గురించి నువ్వు మాట్లాడుతాను? నీకేం తెలుసా? 2 పద్యాలు వేసుకొని ఒక మనిషిని సెట్ చేసుకొని నువ్వు బిల్డప్ ఇస్తావా? నువ్వు మీ పాస్టర్లు అందరూ దొంగనా కొడుకులే కదరా, మిమ్మల్ని ఎవరు గ్రహించం చెప్పు? వాడెవడో పృథ్వీపాలు ఆడొస్తాడు, ఓ ఎవరున్నారు అక్కడ, నీకేం జరిగింది, కళ్ళు మూసుకుపోయాయి, హుఫ్, ఇది మీ డ్రామాలు తగలయ్యా. ఎవరినరా అమాయక ప్రజలను మోసం చేసుకొని ఇంకా హిందువుగా పుట్టి, హిందూ భారతదేశంలో పుట్టి, హిందువులు మీ తండ్రులు హిందువులు, ఆ పనికి మాలినోడేమో ఆ జాన్ పాల్ గాడు ఏకంగా తండ్రినే కాదనేసాడు ఆడు. ఆడట ఆడు పుట్టినప్పటికి ఆడి క్రిస్టియనా హిందువు పుట్టావా దేనికి పుట్టావని అంటే, లేదు లేదు నేను హిందువుని కాదు, నేను పుట్టినప్పటికీ మా నాన్న hinduism లో ఉన్నాడు. ఇలాంటి ఎదవలు పుడితే ఏ తండ్రి అయినా ఏమవుతాడు? ఇంత పనికిమాలిన ఎదవలు పుడితే ఆఖరికి తండ్రులను కూడా కాదనేస్తున్నారు వీళ్ళు. ఈ చర్చిలకు వెళ్ళి ఈ గ్రంథాల గురించి, హిందూ ధర్మాల గురించి బాగా దూషేస్తున్నాడు ఈడైతే. ఈ honey Johnson, ఈ honey Johnson మరుగుదొడ్డుగాడు. మీకు honey Johnson అంటే అర్థం కాదు, మరుగుదొడ్డుగాడు. ఒరే మరుగుదొడ్డి, నువ్వు హిందూ ధర్మాల గురించి గ్రంథాల గురించి నువ్వు మాట్లాడే రైట్స్ నీకు ఎక్కడున్నాయిరా? అసలు నీకేమొచ్చురా?
నీకేమైనా వచ్చాయనుకో నువ్వు మాట్లాడొచ్చు, నీకేమీ రాదు. నా ఫోన్ కాలే నువ్వు బ్లాక్లో పెట్టేసావు. నీకెందుకురా బిల్డప్ పనికిమాలిన ఎదవా? హిందూ ధర్మం గురించి నువ్వు మాట్లాడినంత గొప్పడు అయ్యావు పనికిమాలిన ఎదవా, పనికిమాలిన ఎదవా. చీ చెత్తరా కొడకల్లారా, ఏ గుడ్డు రాదు, ఏ గుడ్డు రాదు. వెళ్ళిపోతారు డిబేట్లు పెద్ద ఊపుకొని, చేతులు ఊపుకొని అక్కడికి వెళ్ళి తెల్లమొహాలు వేసుకొని మా వాళ్ళ దగ్గర ముష్టి మొహాలు వేసుకొని వస్తారు. ఏముందిరా, మీరు డిబేట్లకి వెళ్ళకండి, సబ్జెక్ట్ లేదు మీ దగ్గర. మీరు కింద మీద కింద మీద పడి ఏదో చెప్పేద్దాం అనుకుంటారు, ఏమీ చెప్పలేక బయటకు వచ్చేస్తున్నారు, తెల్లమొహాలు వేస్తున్నారు. అందరూ జనాలు ప్రేక్షకుల దృష్టిలోన ఎర్రపప్పులు అయిపోతున్నారు తప్ప మీరు సాధించింది ఏమీ లేదు. పనికి మాలిన పాస్టర్ నా కొడకల్లారా, పనికి మళ్ళీ ఎదవల్లారా, దశమ భాగాలతో బ్రతుకులు సాగించుకొని అమాయక జనాల దగ్గర, పేదవాళ్ళ దగ్గర, అడుక్కున్న వాళ్ళ దగ్గర కూడా దశమ భాగం తీసుకొని 10% పనికి మాలిన ఎదవలు. మీ జన్మలు తగలయ్యా, మీ బతుకులు తగలయ్యా. థూ.